Dharvi ఇంట్లో లేదు, దార్వి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఎస్, దార్విని ఇండియాకి పంపించేద్దామా అమ్మమ్మ నానమ్మ దగ్గరికి? పద. బాయ్. ఓకే, హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే టూ డేస్ వ్లాగ్ అనమాట. నిశాంత్కి జస్ట్ వాళ్ళ చెల్లి లేదు ఇంట్లో, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని చెప్పాను అనమాట. వాడు చూడండి ఎలా రియాక్ట్ అయ్యాడు. ఇక ఇవాళ అయితే నిశాంత్కి టొమాటో రైస్ అండ్ ఆలూ కర్రీ విత్ చపాతీ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పెట్టి పంపించాను. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా మమ్మీ కూడా రావాలా బెడ్డు? దార్వి ఏం చెయ్య, ఏం పట్టుకుంది చేతులు ఆమె? ఏంటమ్మా అది పాకెట్ కాదు, అది పాకెట్ కాదే, దానికి పాకెట్ లేదు. No no, that is not a pocket pocket వదిలేసే, let's go. ఎవరక్కడ? టూ దార్వి పద. ఓకే పద. ఓ నో నిషు, ఏంటి నిషుని తీసుకొని వద్దాం. Okay, hold my finger, come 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 fast. అదిగో aunty. Wait wait wait, bye. Okay close close. ఎందుకు మీ చెల్లి రాలేదు చెప్పు? ఏం చేస్తూ ఉంటుంది ఇంట్లో?
ఐస్ క్రీమ్ అంటే తింటు.
నో,
స్లీప్.
ఇప్పుడు దార్వి కిందికి రోజు నీతో వస్తుంది కదా, ఇప్పుడు ఎందుకు రాలేదు అని అడుగుతున్నా.
నాకు తెలీదు.
దార్వి ఇంట్లో లేదు.
అమ్మ ఎక్కడికి?
తీసుకో బ్యాగ్ తీసుకో పద.
మిస్సింగ్ ఆర్మీ.
ఏ ఛీ, హే అలా చెప్పకూడదమ్మా, తప్పు.
ఎక్కడ? అమ్మ ఎక్కడ ఉంది అయితే?
చెప్తా, ఎత్తుకో బ్యాగ్ తీసుకో. నిషు, ఇంకా లిఫ్ట్లో కూడా ఒకవేళ నువ్వు ప్లే గ్రౌండ్కి వెళ్ళాలన్నా కానీ మమ్మీ డ్రాప్ చేస్తుంది, ఓకేనా? ఊరికనే if anybody come and ask you what is your name, where is your house and give me your access card, don't give them, okay? And don't talk with them also, okay?
వాళ్ళు నీకు వాళ్ళు నీకు స్ట్రేంజర్స్ లాగా కనిపించారు అనుకో, don't talk with them, ఓకేమా? You know your friends parents, right? Only talk with them, okay? Where is Dharvi? See Mitvik ఎంత గుడ్ బాయో వాడే. ఇఫ్ వాడు లైట్స్ ఎవరైనా వేసి ఆఫ్ ఆఫ్ చేయకుండా వదిలేస్తాడు అనుకో, వాడే వెళ్ళి లైట్ ఆఫ్ చేస్తాడంట, గేట్కి లాక్ చేస్తాడంట. నువ్వేమంటే నువ్వు వాష్రూమ్ యూస్ చేసుకున్నా కానీ లైట్ ఆఫ్ చేయవు. Very bad.
అమ్మా, దాని అనుకోదా హైదా ఎందుకుదా?
నో, Dharvi ఇంట్లో లేదు.
అమ్మ, ఏమైంది దాన్ని?
దార్వి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఎస్, దార్విని ఇండియాకి పంపించేద్దామా అమ్మమ్మ నానమ్మ దగ్గరికి?
నో, దాని నాకు ఇష్టం.
పద. కీస్ తీసుకురా పో, లాక్ చేద్దాం.
అమ్మ, నిజంగానే తీసుకొచ్చిన్నారా?
Go and bring the keys. No నానా.
ఏయ్, తగులుతుందమ్మా.
ఏం చేస్తున్నావు?
అమ్మ, క్యాచ్. అమ్మ, క్యాచ్.
ఏ పడిపోతుంది.
Another gap, another gapper at pace as well.
అయ్యో,
మమ్మీకి pass చేయగల.
Too good for Crawley.
అక్కడ చూడు ఒకసారి.
one twenty-nine for none.
One thirty nine for
ఈ డాల్ చాలా బాగా డాల్ బాగుంది.
Fairly orthodox batting.
నేను ఈ డాల్ తీసుకున్నాను బయటికి.
one twenty-nine from openers that usually go very hard, because the opening bowler is is waiting for that first chance to come on again.
Darvi Dala? Darvi doll. ఏ ఎందుకు ఇప్పుడు ఆ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు నువ్వు? frocks దగ్గరకు వచ్చి అన్ని హ్యాంగర్కి తగిలించుంటాను కదా దానివి.
ఇదిగో ఈ డాల్ ప్లేస్ లో ఒకటి వచ్చింది.
Mummy please mummy beautiful frock అంట.
ఇది ఇంకొక డాల్. ఇది నీ డాల్ ఇప్పుడు.
పడిపోతారు.
లా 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 లా.
ఏ డాల్,
There's not much margin for error trying to beating sure, but uh, driven from again.
ఓ, అది robot Dala? నేను ఆన్ of చేయలేదు అనుకుంటా. నేను on పెట్టే వచ్చాను.
Beautiful on drive that.
play.
Did so well.
La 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 la.
Just bowling Visnath Gamage.
A doll పిల్లి
ఈ డాల్ నువ్వు మూవ్ అవ్వద్దు, ఓకే?
బూబు అయిందా? ఎందుకమ్మా?
డాల్కి బువ్వు అయితే ఏడ్చావు అసలు చెప్ప కూడా. డాల్ బో డాల్. నేను ఆఫ్ చేసేస్తాను డాల్ నేను ఇంటికి పెట్టే వరకు. లా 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 లా.
Thank you. ఏంటి ఇట్లా అట్లే ఉండు. హ్యాట్ పెట్టుకున్నా. ఏంటమ్మా కార్ ఆడుకుంటావా? ఆ ఫ్రాక్ వేసుకొని క్యాప్ పెట్టుకొని చాలా బాగున్నావు దార్వి. బాగా చేద్దామా?
ఆ?
Tiger.
Toy తీసుకుందామా? దానికి ఎందుకు క్యాప్ పెట్టావు? డాడీ క్యాప్ తీసి ఆ టెడ్డీ బేర్కి పెట్టావా? డాడీ క్యాప్ తీసి ఆ టెడ్డీకి పెట్టావా? ఒకసారి లే పైకి లే.
No.
ఎట్లున్నావు తెలుసా? ఎందుకు అన్నీ తీసుకొని వచ్చావు? What what two minutes? What do you want? What what you want? Rabbit? Sister? Sister rabbit? Oh, rabbit is is your sister baby.
Up, up,
Hop hop. Okay. <laughs> Who is that rabbit? Krutya? Krutya is a rabbit?
Shut
Mm, that is Krutya.
No,
Sister.
this
That one Nishu. <laughs> That one is Krutya, sister. Wow.
Everybody look good.
Everybody.
Baby!
That one?
This baby, this baby.
That one baby. What is that Dharvi? Mummy అంత మంచిగా పెట్టింది కదా నాన్న, ఎందుకు అలా చేస్తున్నావు? సరే ఆడుకో పో, ఇక్కడ రా. Enough enough Nishu Dharvi no mummy. Dharvi ఇంకా చాలు, ఇంకొద్దు. నో, అవన్నీ తీయకూడదు. ఏంటేంటో తీస్తుంది పిచ్చిది. చూడు సిస్టర్ కృత్య పైన నిషు అన్నను వేసేసా.
Up, keep you now, ma, guy.
What you want? A no pencils, pencils గుచ్చుకుంటే dangerous, dangerous. That this one also dangerous. See here, here there is a pin, right? See, dangerous. Okay, yes, go and sit.
This
Go, go and play. Enough, go.
No, you pita.
No, I said no. Go, go and play. Thief వస్తారు ఇంకా, థీఫ్లో.
Star, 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 star,
What what you want? No Nani, what you want?
star.
Painting book కావాలా? ఇస్తానులే, నువ్వు కూర్చో first. Go and sit, time అయిపోతుంది, అన్నం తీసుకురావాలి. What do you want? అన్నీ తీస్తూ ఉంటావు దార్వి నువ్వు. అక్కడ కాదు, పైన ర్యాక్లో ఉండేది పెన్సిల్ బుక్. మెల్లగా take this one. Go, go and sit.